హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే చందుర్తి వెళ్ళామండి. చందుర్తి వెళ్ళగా ఇక్కడ దారంటే వెళ్తుంటే ఇక్కడ కూలీలు పని చేస్తున్నారండి. పచ్చిమిర్చి కోస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా రైతు కూలీని బట్టి ఎలా కోస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఉదయాన్నే వచ్చారంటండి కూలికి. మధ్యాహ్నం ఒంటి గంట దాకా కోస్తారంటండి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి మూడు గంటలకు వచ్చి నా ఐదు గంటల వరకు కోస్తారట. చూడండి ఫ్రెండ్స్, రైతు ఈ విధంగా పండించి కూలీలు పెట్టి ఇలా కోయించి మన మార్కెట్కి అందిస్తారండి. రైతు లేకపోతే మనం కష్టం అండి, తినడానికి కష్టం. రైతు పండించే ప్రతి పంట కూడా మనకి సౌకర్యంగా ఉంటుందండి. అందుకే మీరు కూడా రైతు బిడ్డ అయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్.